సాంగ్స్ పాడతారు ఎవరైనా?
రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్ బ్రదర్.
హాయ్.
హాయ్.
కొన్ని ఫన్నీ క్వశ్చన్ అడిగితే చెప్తారా? నాది నాకు కనపడదు, నీది నాకు కనపడుతుంది, ఏంటి?
వీపు.
షార్ప్గా ఉంది అమ్మాయి. సాంగ్స్ పాడతారు ఎవరైనా? నేను ఒక సాంగ్ పాడతా, పాడతారా? సూపర్. అయితే నేను పాడతాను దాన్ని.
పాటైనా పాడు బ్రదర్, సపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాది బ్రదర్. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్.
మీరు పాటని అసలు చేంజ్ చేస్తున్నారు, ఇది కొత్త పాటలాగా ఉండదు.
స్టార్టింగ్ లో రెండు లైన్స్ తెలుసు, తర్వాత
ఓకే, నేను పాడతాను, అట్లా పాడండి.
ఓకే.
సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదరు, స్వాతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదరు. అట్లా పాడండి.
సపాటు ఎటో లేదు పాటైనా పాడు బ్రదర్, సపాటు ఎటో లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నిధి నాదే బ్రదర్ బ్రదర్. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్. సపాటు ఎటో లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్.
అసలు మీకు రాకపోయినా ట్రై చేసిన విషయం అది ఒప్పుకోవచ్చు, సూపర్గా పాడారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు PRTV Humour అని చెప్పండి.
PRT
PRTV humour.
Subscribe to PRT Humour.
ఇక్కడ చూసి చెప్పండి, PRTV humour చెప్పండి. సబ్స్క్రైబ్ టు PRTV humour అని చెప్పండి.
Subscribe to PRTV Humour.
Okay, thank you.